Hi everyone, welcome back to my channel Laddu vlogs. ఏంటి సంతంతా ముందలు పెట్టుకున్నానని చూస్తున్నారా? యాక్చువల్గా ఏంటంటే నేను నా దియాస్ కలెక్షన్ మీకు చూపిద్దామనని ఈ వీడియో అనమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ నా వీడియోస్, నా దియాస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి అంటే చిన్న చిన్న దియాస్ నుంచి, అంటే కుందులు అనొచ్చు, ఇక్కడ వాళ్ళు చెమ్మెలు అంటారు, మేమైతే కుందులు అంటాము ఆంధ్ర సైడ్. సో ఇవేంటంటే మనకి స్టెప్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, కొల్లం స్టెప్స్ అవి వస్తున్నాయి కదా, వాటి పైకని నాకు అవి ఏంటంటే ఫోర్ ఫోర్ ఎయిట్ అనమాట. సో అందుకని నేను ఇవి ఎయిట్ తీసుకున్నాను అనమాట. సో వాటి పైన పెట్టడానికి ఈ ఎయిట్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు బాగా పెరిగిపోయింది, బట్ ఇంత పెరుగుతుందని నేను అనుకోలేదు. అండ్ ఒక దివాళీకి మాత్రం ఇలా గణేష్ గణేష్ దియాస్ తీసుకున్నాను అనమాట నేను. ఇలాగా చూడండి, కార్వింగ్ ఇదంతా ఎంత బాగుందో. ఇది ఏంటనంటే వినాయక చవితికి పెడతానమాట. వినాయక చవితికి ఈ వినాయకుడి దీపాలు పెడతాను. సో ఈ ఇదొక సెట్ అనమాట. అండ్ ఇవి పెళ్ళైన కొత్తల్లో మా మమ్మీ ఇచ్చారనమాట. అంటే పెద్దవి ఇవి, ఇవి తులసి కోట దగ్గర పెట్టుకో, అవి ఎప్పుడైనా పూజకనని. అవి పూజ రూమ్లో నా ఇంకా టూ సెట్స్ ఉన్నాయి కుందులు. ఇది ఒక సెట్ అనమాట. ఇది ఎప్పుడన్నా పెట్టుకోమని ఇచ్చారనమాట. ఇవి ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను ఇవి. సో ఈ యొక్క మోడల్ కళ్యాణ్లో తీసుకున్నవి ఇవి. అండ్ నెక్స్ట్ కామాక్షి దీపం. కామాక్షి దీపం ఇవి చూడండి, అంటే ఇది పాత మోడలే, ఇప్పుడు బోల్డ్ యాంటిక్ పీసుల్లో వచ్చేసినాయి అనమాట. నేనైతే మా ఎప్పుడో తీసుకున్న ఈ పాత మోడల్ అనమాట. ఇవి సెట్ ఆఫ్ టూ ఉన్నాయి నాకు. ఇదిగోండి, ఇది నేను శ్రావణ మాసంలో పెడుతుంటాను అనమాట, పెద్దవి ఇవి. అండ్ చిన్నవి కూడా ఉన్నాయి నాకు. ఇదిగోండి, నా ఓల్డ్ మోడలే ఇవి. అయితే ఇంకా ఇవి నాకు ఒకరోజు అనుకోకుండా వెళ్ళి ఈ నచ్చినాయి అనమాట. సో ఇవి టూ సైజెస్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు పూజ గదిలో ఒక మోడల్ ఉంది అండ్ ఇది ఇంకో మోడలు. దీని నిండా ఆయిల్ పోసి పెడితే మాత్రం మార్నింగ్ పెడితే మీకు ఈవినింగ్ రేపు పొద్దున్న వరకు ఉన్న ఆశ్చర్యం లేదు, అంత ఆయిల్ పడుతుంది దీంట్లో. ఇది ఒక మోడల్ అనమాట.
అండ్ ఇది ఒక మోడల్ చూడండి ఎంత బాగుందో డిజైన్. కానీ ఇంత రేటు పెరిగిపోతే అని అస్సలు అనుకోలేదు. కానీ ఇది ఏంటంటే అప్పుడు కొన్నాము, అప్పుడు ఎంత forty thirty fifty thousand K G ఉన్నప్పుడు తీసుకున్నదనమాట. అండ్ ఇది యాంటీ ఫినిషింగ్లో, ఇవి వెయిట్లు అయితే పెద్ద గుర్తులేవండి నాకైతే. ఇదైతే చూడండి డ్రమ్ డ్రమ్స్ కొడుతున్నట్టు యాంటీ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో కార్వింగ్ ఇదంతా. ఇదైతే వన్ కేజీ ఉందండి. ఇది ఎందుకంటే రీ నేను తీసుకొని ఇది వన్ అండ్ హాఫ్ ఇయరే అవుతుంది. సో ఇది బాగా గుర్తు అనమాట, అందుకని ఇది వన్ అండ్ హాఫ్ కేజీ బాగా సాలిడ్గా ఉంటుంది. ఇదిగోండి ఎలిఫెంట్ ఫేసెస్ స్టాండ్స్, ఈ కార్వింగ్ చుట్టూ ఈ డ్రమ్ ఇదంతా ఎంత బాగుందో. ఇది చూడండి పీకాక్ ఇదన్నమాట. సో ఇవి ఈ టూ. అండ్ ఇవి పెద్దవి తీసుకున్నాను నేను. ఇవి కేజీ కొంచెం తక్కువే ఉంటాయి, ఎందుకంటే ఇది అంతా కొంచెం బొల్లు ఉందన్నమాట. సో ఇది కేజీకి తక్కువగా ఉంటాయి. శంకు చక్రాలు అంటారు కదా అవి అన్నమాట ఇవి. సో ఇదిగోండి ఇవి టూ శంకు చక్రాలు చూడండి, ఇదంతా కార్వింగ్ ఎలాగుందో చూడండి ఇదంతా. ఇవి అంటే పెద్ద స్పెషల్ పూజలు అంటే వరలక్ష్మి వ్రతం, ఏదైనా సత్యనారాయణ వ్రతం, కేదారేశ్వర నోములు అప్పుడు తీసి పెడతానన్నమాట ఇవి. అండ్ వీటి కిందకి ఈ ప్లేట్స్ అన్నమాట. ఇదిగోండి పెద్ద దాని కిందకి ఈ ప్లేట్స్, ఆయిల్ కింద పడకుండా. ఇంకా వీటన్నిటికీ ఇట్లా ప్లేట్స్ తీసుకున్నాను అనమాట. అంటే ఏ ఏ కుందులు పెడితే వాటికి అన్నట్టుగా ఈ ప్లేట్స్ తీసుకున్నాను. ఇదిగోండి ఇవి. అండ్ తర్వాత స్పూన్స్ కలెక్షన్. స్పూన్స్ కలెక్షన్కి వచ్చేసి నేను డిఫరెంట్గా ఒక్కోసారి ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట. ఇది ఇది మా పాపది, అండ్ ఇది మా బాబుది. అన్నప్రసన్నకు పెడుతుంటాం కదా, ఇంకా అలాగా ఇదిగోండి చిన్నప్పుడు కనని. ఇదిగోండి ఇదొక ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదిగోండి ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్. సో ఇవ్వండి స్పూన్స్ కలెక్షన్ అనమాట నావి. ఇవి కుందుల కలెక్షను.